నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఓ మండల తహసీల్దార్ కార్యాలయాన్ని ఒక గ్రామస్తులు ముట్టడించారు. ఇక వివరాల్లోకి వెళితే చిట్టమూరు మండల పరిధిలోని సోమసముద్ర గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన వాటికను వేరొకరికి స్వాధీనం చేయాలి అంటూ మండల తహసీల్దారు సర్వేరును వెంట పెట్టుకొని ఆ ప్రాంతంలోకి వెళ్ళగా అదే గ్రామస్తులు అడ్డుకొని ప్రశ్నించడంతో ఒక రౌడీలా రాజకీయ నాయకుడిగా ప్రవర్తించిన మండల సర్వేరును వెంటనే సస్పెండ్ చేయాలి అంటూ శనివారం చిట్టమూరు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు సోమసముద్ర గ్రామస్తులు. ఈ సందర్భంగా తహసీల్దార్ని ప్రశ్నించగా అతని దగ్గర ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరకకపోవడం, ఇక మీరు నిన్నటి దినాన అక్కడికి రావడానికి కారణంగా చూపిస్తున్న ఎవరి పేరు మీద అయితే పట్టా ఉందని చెబుతున్నారో ఆ పట్టాదారుని అర్జీ చూపించమన్నప్పటికీ చూపించలేక తెల్లముఖం వేయడంతో అక్కడికి ఉద్దేశపూర్వకంగా ఒక చోటా నాయకుడు కొమ్మి కాస్తూ అలా రావడానికి మండల అధికారులంతా ఆ నాయకుడికి అండదండగా ఉంటూ ఆ నాయకుడు ఏది చెబితే అది చేయటానికి సిద్ధంగా ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అయితే సోమసముద్ర గ్రామస్తులు మాత్రం మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, అదేవిధంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించాల్సవలసిన అధికారులే రౌడీ షీటర్లుగా మారడంతో వారిని వెంటనే సస్పెండ్ చేసేంత వరకు ఈ కార్యాలయాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెబుతున్నారు.
నాకు అన్యాయం జరిగింది, నాకు సార్ అన్యాయం జరిగింది, మాకు అన్యాయం మాకు జరిగింది. ఎందుకు మాట్లాడండి? ఏమడిగానా తప్పుగా ఏం మాట్లాడినా? ఏం మాట్లాడినావయ్యా? వచ్చా ఆయన ఒక ఎస్ఐ నాకు నిన్న ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఈయన పలికిచ్చాడు, ఇప్పుడు ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఆయన పలికిచ్చాడు. మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికే సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు కాపాడేది మీరు? ఎంత సేపటికి మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు? ఆ అర్జీ చూపిస్తే ఇచ్చారా లేదా అని మేమేమంటున్నామంటే అధికారులు నాయకులకి నాయకులకి తొత్తులుగా పనిచేసి వాళ్ళు ఫోన్ కాల్తో వచ్చి మా శ్మశానాన్ని ఆక్రమించుకునేదానికి చూస్తున్నారు అని మా మా వాళ్ళ అభియోగం. ఇప్పుడు వాళ్ళు నికరంగా వాళ్ళు కానీ ఇచ్చింటే ఆ అర్జీ చూపిస్తే మేము నుంచి మేమేదో మేము చేసుకోవాలని చేసుకున్నాం. ఆ అర్జీ చూపిండి. ఇప్పుడు వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి, సర్వే చేయండి అనేటివి అవి అవి మొత్తం పక్కన పెట్టేసి ఇప్పుడు ఏ ఇప్పుడు ఏది లేండి, వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు దాకా. అవి పక్కన పెట్టేసి నిన్న అర్జీ దానికి ఎవరో నాయకులు ఫోన్ చేశారని పరిగెత్తి మేడండి అంట నేను. మీరు నాయకులు మీరు నాయకుల కోసం పనిచేస్తున్నారా? మేము అనేది ఎవరా సార్? సార్ వాళ్ళు నాయకుల కోసం పనిచేస్తున్నారా, మండలంలో ఉన్న మండల ప్రజల కోసం పనిచేస్తున్నారా? నేను అనేది ఒకటే, మండల ప్రజల కోసము ఒక అధికారి అధికారి స్థాయిలో అక్కడ పోయిన ఆయన ఆయన వల్ల కాల జిల్లా జిల్లా అధికారికి రాస్తే వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు.